గోపీ గృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదనం కౌరవాదిహననం కుంతీ సుతాపాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. వస్త్రాణి పీబసామసా దేవ రచ్చిద్ర బంధవో సర్గాః అవాద్రతమనుతాన్ విశ్వరతేన మిత్రావరుణా సచేతే. పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కామాయ మభ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ప్రజలకు అనేకమైన సేవలు అందిస్తూ ఉన్నటువంటి వారికి ఆ పరమాత్ముడు, తర్వాత వేద పురుషుడు, ఆ తర్వాత వేదం యొక్క ఆశీర్వచన ప్రభావం చేత ఎప్పటికీ కూడా పదవిలో ఉండి ప్రజాసేవ చేస్తూ పరిపూర్ణమైనటువంటి యొక్క భగవద్ అనుగ్రహాన్ని పొందాలని అందరి పక్షంలో భగవంతుడిని కోరుకుంటూ, ఇతోధికంగా వారు సుమారు 40 సంవత్సరాల క్రితము చిన్నగా మల్యాల్ ప్రాంతంలో అక్కడ ఉండేటువంటి యొక్క బ్లాక్ ప్రెసిడెంట్తో ప్రారంభమైన వారి జీవితము ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలైనటువంటి యొక్క పదవులను అలంకరిస్తూ ఎందరికో ఎన్నో విధాలైన సేవలు అందిస్తున్నటువంటి వారికి ఆ భగవంతుడు పరిపూర్ణమైనటువంటి యొక్క ఆయురారోగ్యాన్ని ఇచ్చి ప్రజాసేవకు అంకితమైనటువంటి యొక్క వ్యక్తిగా ఎప్పటికీ ప్రజలకు సేవ చేస్తూ ప్రజల్లో ఉండేటువంటి యొక్క భావాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నతమైన స్థానంలో ఉంటూ ప్రజలకు సేవలు అందించాలని భగవంతుని ప్రార్థిస్తూ హరి ఓం.
కార్యక్రమాలు చేపట్టాలన్నా ఇవాళ మార్గం చూపెట్టేది ఇవాళ బ్రాహ్మణ సమాజం అని చెప్పంటారు. అటువంటి దైవోక్తులు ఇవాళ ప్రత్యక్ష దైవ స్వరూపులు అని చెప్పంటారు. అటువంటి యొక్క మీ అందరి యొక్క ఆశీర్వచనాలు కావాలి. నాకు ఒక విధంగా ఏదైతుందో జీవితం చివరి అంకానికి వచ్చింది. ఇంతకాలం ఏదైతే 4 దశాబ్దాలుగా నాకు కొన్ని సందర్భాలల్లో ఆశించిన ఫలితం పొందిన, కొన్ని సందర్భాలు పొందలేదు. అయినప్పటికీ కూడా ఇదేదో ప్రజల్లో ఉండే నేను ప్రజలకు అందుబాటులో సేవ చేయాలని సంకల్పంతో ముందు పోయాను.
దయచేసి నాకు మీ అందరి యొక్క ఆశీర్వచనాలు కావాలి, మీ తోడు కావాలని చెప్పని ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకున్న భగవంతుడు ప్రార్థిద్దామని వచ్చిన. దయచేసి మీరందరూ కూడా నాకు మీ యొక్క ఆశీర్వచనాలు, మీ తోడు కావాలని చెప్పని కోరుకుంటున్నా.
తప్పకుండా అయ్యా మీకు.
నాతో కూడా ఏదైతుందో మన సమాజానికి సంబంధించినటువంటి ఏ సేవా కార్యక్రమం అయినా కానీ నేను నా బాధ్యత భావిస్తాను. మనకు సేవ చేసేటువంటి నాకు ఏ అవకాశం లభించినా నేను అదృష్టంగా భావిస్తాను.
అవకాశం దొరుకుతుంది, సేవ చేస్తారు.
సరే,
అదేమి సంశయము సందేహము లేదు.
మాకు ఒక సంఘ భవనం కావాలి.
తప్పక చేపిస్తే.
మాకు సంఘ భవనం.